Yes, good morning leaders, good morning అండి. పెంటాషన్ మార్నింగ్. నా పేరు వచ్చి శాంతిసాగర్. లీడర్స్, ఇలా మన గ్రేట్ అప్లై, మన మెంటర్, దాంతోపాటు ముందు నుంచే నడిచిన వ్యక్తి, ఒక సంవత్సరం కింద ఆయన మాటిని ఈ రోజు vestige business అనేది నేను చేస్తున్నాను. సపోజ్ సార్ వచ్చేసి ఒక నాలుగేళ్ల ఐదేళ్ల కింద ఒక పాల డబ్బాకు పైసలు లేని వ్యక్తి ఈరోజు లగ్జరీ, ఒక లగ్జరీ ఇల్లు వేసి ఆయన డ్రీమ్ హౌస్ అనేది కట్టుకున్నాడు. ఒక రెండు కోట్ల నర పెట్టి ఒక ఇల్లు కట్టడం జరిగింది. ఇవాళ ఆ సార్ తోటికి నేను కౌన్సిలింగ్ రావడం జరిగింది. దాంతోపాటు చూడండి సార్ ఇక్కడ చూడండి, వాళ్ళ నాన్నకు వాళ్ళ ఆయన డ్రీమ్స్ కాకుండా వాళ్ళ డాడీ డ్రీమ్స్ ఇలా నెరవేర్చిండు. ఇగో చూడండి, సార్ వాళ్ళ డాడీ కోసము సొంతంగా ఒక బార్ని ఇంట్లో పెట్టినాడు. దాంతో పాటు లీడర్స్ నేనేమంటున్నానంటే ఇక్కడ చూడండి, నేను లైవ్ లో చూపిస్తాను. ఇక్కడ లీడర్స్ గో మనము పండుగకు లేకపోతే ఒక పండుగకు ఒక సెలబ్రేషన్ వస్తున్నాం, మన ఇంట్లో ఏదైనా ఒక పండుగ చేసుకుంటున్నాము, ఒక సినిమా కళ వెళ్ళడం జరుగుతుంది. సార్ వచ్చేసి ఒక డ్రీమ్ హౌస్ అండి. చూడండి, ఒక ఇంట్లోనే ఒక సినిమా హాల్ థియేటర్ నే ఒక క్రియేట్ చేసింది సార్ వచ్చేసి. ఓ చూడండి, ఒక పెద్ద సినిమా హాల్, ఫ్యామిలీ అంతా కూర్చోనికే మంచి ఏసీ, దాంతో పాటు వాటర్ ప్రూఫ్, ఎయిర్ ప్రూఫ్ అన్ని పెట్టుకొని ఒక లగ్జరీ అంటే లగ్జరీ లైఫ్ మెయింటైన్ చేస్తున్నా అంటే దేని వల్ల అంటే వెస్టీజ్ విన్నింగ్ టీం వల్ల. ఒక వెస్టీజ్ విన్నింగ్ టీమ్ లో ఒక మూడేళ్ల నుంచి ఒక నాలుగేళ్ళు కష్టపడ్డాడు సార్ వచ్చేసి. ఇంత మంచి లైఫ్ చేస్తున్నంటే చూడండి లీడర్స్.